ఖమ్మంలో ఫస్ట్ ఉద్యమకారులుగా మేము చేసినాం. నేను తెచ్చాను నేను తెచ్చానని కేసీఆర్ గారు తెలంగాణను, ఆయన లాఠీ దెబ్బలు తినలే, ఆయన బిడ్డ తినలే, కొడుకు తినలే, అల్లుడు తినలే. తెచ్చింది విద్యార్థులు.
నమస్తే, నేను మీ ఆనపోస్తుల వెంకటేశం. ఇక ఏవిఎం శ్రోత ఒకరు ఖమ్మం నుంచి, ఎక్కడి నుంచి వచ్చావు? ఆ, ఖమ్మం నుంచి మనకు ఏవిఎం ఛానల్ చూస్తూ ఉంటారు రెగ్యులర్గా. నేను టీవీలో మాట్లాడాలి, నేను టీఆర్ఎస్లో ఉన్న తుమ్మల నాగేశ్వరరావు అభిమానిని, ఖమ్మంలో ఇప్పుడు కాంగ్రెస్ను గెలిపించామనే ఉద్దేశంతో చాలా ఒక పెద్ద మనిషి, ఆయనకు రాజకీయాల్లో అనుభవం ఉంది, తిరిగిండు చాలా రోజులు. ఎంత ఎన్ని సంవత్సరాలు నీకు?
డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగు సంవత్సరాలు. ఏ ఏ పార్టీలో ఉన్నావు నువ్వు ఫస్ట్ నుంచి?
నేను first Congress seventy five నుంచి కాంగ్రెస్, ఎయిటీ టూలో ఎన్టీఆర్ అభిమాని,
First Congress, సెవెంటీ ఫైవ్లో కాంగ్రెస్, ఎన్టీఆర్ అభిమాని.
తెలుగుదేశం పార్టీలో మేమే స్టార్టింగ్ మా ఊరు నుంచి రూరల్ మండలంలో దారేడే ఫస్ట్. రామారావు గారు మార్చి ఇరవై తొమ్మిదిన పార్టీ స్థాపించితే ఫస్ట్ మేము ఉన్నాం. ఎనభై రెండు
మరి ఈ ఏవిఎం ఛానల్ ఎట్లా తెలుసు నీకు?
ఇక్కడ మీ ఇంతే ఛానల్ యూట్యూబ్లో ఇవన్నీ వస్తే సరే అని ఫోన్ చేశాను నేను, మాట్లాడాలా.
టీవీలో మాట్లాడాలనిపించింది. ఓకే, ఏమేమి నువ్వు ఫస్ట్ ఏ పార్టీలో? ఫస్ట్
ఫస్ట్ చదువుకుంటాను అరవై తొమ్మిదిలో అరవై తొమ్మిదిలో పార్టీ లేను, స్టడీ చేస్తాను.
అరవై తొమ్మిదిలో కాంగ్రెస్లో ఉన్నావు.
చేస్తుంటే అప్పుడు పివి నరసింహరావు గారు, నేను BSc second year చేసిన, D C bank supervisor training Gunfoundry Hyderabad వచ్చి చేసిన.
ఎంతవరకు చదివినావు? BS second year చేసినావు.
తర్వాత అక్కడ కొండలరావు ఎంగళరావు గారు సీఎంగా ఉన్నప్పుడు కొండలరావు ఎంపీ డెబ్బై ఏళ్ళు వచ్చినప్పుడు ఎంపీగా ఏజెంట్గా మా ఊరు నుంచి నిలబడ్డా. ఇంటి మీద దాడి చేశారు సిపిఐ పార్టీ వీళ్ళంతా అప్పట్లో, సైకిల్ ఎత్తపోయారు ఇవన్నీ. అయినా నేను భయపడి
నెక్స్ట్ నెక్స్ట్ ఏ పార్టీలోకి వచ్చినావు?
Next eighty two N T Rama Rao party పెడితే అప్పుడు కాంగ్రెస్లో ఉన్నా డెబ్బై ఏడు నుంచి ఎనభై రెండు దాకా రామారావు గారు పార్టీ పెడితే ఆయన అభిమాన్ని ఆ పార్టీలోకి వచ్చాను. అప్పటి నుంచి రా తొంభై ఆరు రామారావు గారు
ఎప్పటి వరకు ఉన్నావు మరి? అప్పుడు మీరు మీ టీడీపీలోకి వచ్చినప్పుడు మీ నాయకుడు ఎవరు?
మా నాయకుడు కుటుంబక బసవనారాయణ గారు జిల్లా అధ్యక్షుడు.
ఆయన తర్వాత
ఆయన తర్వాత మళ్ళీ కుటుంబక కృష్ణప్రసాద్ జిల్లా ప్రెసిడెంట్కి చేశాడు, కోళ్ళు మాంసం చైర్మన్గా చేసిండు, తర్వాత పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ చేసిండు వారు, D C bank chairman Potla Madhusudan Rao.
ఇప్పుడు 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 ఎవరు?
నేను అప్పుడు వెంగళరావు గారు సీఎం ఉన్నప్పుడు జలగం ప్రసాద్ గారితో తిరిగాను.
ఆహా, ఏ పేరు నీ పేరు?
నా పేరు చెల్ల హనుమంతరావు.
శర్మ. ఏ ఊరు మీది?
చెల్ల హనుమంతరావు, దారేడు గ్రామం, ఖమ్మం రూరల్ మండలం, పాలేరు నియోజకవర్గం. అప్పట్లో సుజాత నగర్ నియోజకవర్గం ఉండే మాది.
ఓకే.
అయితే దాన్ని తీసేసి వైరాగ ఎస్టీగా చేశారు. అప్పుడు జనరల్ ఉండే. తర్వాత ఇటు పాలేరుకి మా ఊరిని పాలేరు నియోజకవర్గంలో కలిపారు.
ఇప్పుడు మీ నాయకుడు ఎవరు? ఇప్పుడు ఎవరు ఆధ్వర్యంలో ఏ పార్టీలో ఉన్నావు ఇప్పుడు? ఇంతకు మొదలు ఏ పార్టీ, దాని తర్వాత టీడీపీ తర్వాత ఏ పార్టీలో వచ్చినావు?
కాంగ్రెస్ రామిరెడ్డి వెంకరెడ్డి గారు మినిస్టర్ చేశారు, ఆయన వెంబటే తిరిగాను. తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ తుమ్మల నాగేశ్వరరావు గారు అప్పుడు టీడీపీ నుంచి గెలిచిండ్రు ఖమ్మం నియోజకవర్గం. తర్వాత వారు ఏమన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు టీడీపీ నుంచి గెలిచారు ఖమ్మం నియోజకవర్గం. అప్పుడు పాలే నేను రామిరెడ్డి వెంకరెడ్డి గారితో మినిస్టర్తోనే ఉన్నా. ఉంటే ఏ హనుమంత్ హను దారేడు హనుమంత్ అని పిలుస్తాడు ఆయన. నోటాడు. మా ఊరు ఇంటి పేరు అయితే కాదు, ఊరి పేరు దారేడు హనుమంతు. మరి నేను పాలేరుకు వచ్చి నిలబడితే మరి మళ్ళీ నాతోనే పోటీ, మరి నాకు ఓటేస్తామంటే తప్పనిసరిగా మీ అభిమాన్ని అప్పటి నుంచి ఉన్నా కాబట్టి చేస్తానే అన్నాను.
ఎక్కువసేపు ప్రజలు చూడలేరు కాబట్టి మీరు డైరెక్ట్ ఫస్ట్ ఏ పార్టీలో ఉన్నారు, సెకండ్ ఏ పార్టీ, ఏ పార్టీ?
ఫస్ట్ కాంగ్రెస్, టీడీపీ, టీడీపీ నుంచి టీఆర్ఎస్,
తర్వాత దాని తర్వాత టీఆర్ఎస్. ఎన్ని సంవత్సరాలు ఉన్నావు టీఆర్ఎస్లో?
టీఆర్ఎస్లో తుమ్మల గారితో ఉన్నా మొన్నటిదాకా, ఈ ఎన్నికలు కాకముందు దాకా.
మొన్న ఇప్పుడు ఏ పార్టీ?
ఇప్పుడు కాంగ్రెస్,
మరి టీఆర్ఎస్లో ఏం పదవి రాలే నీకు?
టీఆర్ఎస్లో పదవి ఏమి నాకేమి ఇయ్యలే, నేను అడగలేదు. తర్వాత తొంభై నాలుగు
టీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది మీ తను?
మా కాడ ఏ పనులు చేయలేక చేయలేదు.
ఎందుకు ఓడిపోయింది? చేయలేదా కేసీఆర్?
కేసీఆర్ ఏ పని చేయలే. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలప్పుడు వచ్చి వంద కోట్లు ఇస్తున్నాడు, అప్పుడు ఇయ్యలే. తర్వాత భద్రాచలం దేవస్థానం కాడ కరకట్టకి
పువ్వాడ అజయ్ మస్తు చేసిన అంత ఇరగదీసిన అంటుండగా
పువ్వాడ అజయ్ కుమార్ గారు అప్పుడు వంద కోట్లు కేసీఆర్ ఇస్తానంటే దాన్నే టౌన్లో రోడ్లు లైట్లు అవన్నీ వేసిండు ఆ డబ్బుతోనే, ఏమి లేదు.
అది తప్ప ఏం లేదు.
ఆయన ఆయన నియోజకవర్గం ఖమ్మం, రఘునాథపాలెం మండలం ఒకటి, ఆ మండలంలో రోడ్లు అవన్నీ వేసిండు. ఆయన జనాభా మరి ఎందుకనో ఆయన కోట్లేలు ఓడించారు. తుమ్మల గారిని యాభై ఏళ్ళు ఓట్ల మెజారిటీతో గెలిపించారు.
తుమ్మల గారు ఎలాంటి వ్యక్తి, ఎట్లా ఉంటారు మీ సైడు?
తుమ్మల గారు ఏ పనైనా చెప్పితే చేస్తాడు, ఊరికి ప్రజలకు కావాల్సినవి. సొంతగా నాకు ఇది పని చేయండి అంటే చేయడు.
మీ ఊర్లో నాయకులు ఎక్కువ కదా. ఇప్పుడు భట్టి విక్రమార్క పెద్ద నాయకుడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెద్ద నాయకుడు, తుమ్మల నాగేశ్వరరావు పెద్ద నాయకుడు. ఎట్లా ఉంటుంది? ముగ్గురు మంత్రులే. ఏంది మొత్తం ఖమ్మం జిల్లాకి ఏమున్నాయని?
ఖమ్మం జిల్లాకి ఇప్పుడు వీరు తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి జాయిన్ అయినప్పుడు వాళ్ళకి మంత్రి పదవి ఇస్తానని అన్నారు. అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు హైకమాండ్ ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చారు. ఒక జిల్లాలో ఇయ్యరు.
పాలన ఎట్లుంది ఇప్పుడు?
ఇప్పుడైతే పర్వాలేదు. ఆరు గ్యారంటీ గ్యారెంటీలు అన్నారు. ఆరు ఇట్లా రెండు మూడు మూడు చేసిండు, మూడు నాలుగు చేసేసరికి ఎన్నికల కోడ్ వచ్చింది, కథం చేయలేకపోయారు. అందులో కేసీఆర్ గారు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు. అప్పు చేసి అప్పు భారం విత్తాలని ఈయన ఇటు అప్పుని వడ్డీతో వడ్డీ కట్టాలా, ఇటు మళ్ళీ పథకాలు అమలు చేయాలి. ఇప్పుడు ఎన్నికల కోడ్ కాబట్టి నువ్వేం చేసినావు ఏం చేసినా వంద రోజుల్లో మటుకి బస్సు మహిళలకి ఫ్రీగా ఇచ్చిండు. ఆరోగ్యశ్రీ పది లక్షల పది లక్షల వరకు ఇచ్చిండు. తర్వాత కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇచ్చిండు. గ్యాసు ఐదు వందల వరకు ఫ్రీగా ఇచ్చిండు.
అమ్మా
ఇంతవరకు ఇచ్చాడు. తర్వాత మన మహాలక్ష్మి కింద ఇండ్లు, ఇది ఇందిరమ్మ ఇండ్లు, అది భద్రాచలంలో ఓపెన్ చేసిండు.
అవునా?
ఈ ఐదు ఐదు వరకు చేసిండు.
ఎట్లా అనిపిస్తుంది నీకు రేవంత్ రెడ్డి పాలన?
రేవంత్ రెడ్డి గారు అనుకున్నది గ్యారంటీగా ఏ పనైనా సాధిస్తాడన్నది నమ్మకం అయితే నాకు కలుగుతుంది.
మరి మీ ఖమ్మం ఎంఈ ఎంపీ ఏ పార్టీ గెలుస్తుంది?
కంపి కాంగ్రెసే గెలుస్తుంది పక్కా.
కేసీఆర్
కేసీఆర్ నామనాగేశ్వరరావు పోటీ చేసాడు. నామనాగేశ్వరరావు పిల్లికి కూడా బిచ్చం పెట్టడు.
అవునా?
వేస్ట్ వేస్ట్. ఏ ఊరు పోయి మాట్లాడలేడు, ఊరు కూడా ఎన్నికల్లో తిరగడు అన్ని ఊర్లు. ఈయనైతే గ్యారంటీ తిరుగుతాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిలబడ్డాడు అన్ని ఊర్లు. పదిహేను ఎమ్మెల్యేలు గ్రామాల పదిహేను ఎమ్మెల్యేలు గ్యారంటీ తిరిగిండు. తుమ్మల నాగేశ్వరరావు వాళ్ళిద్దరే తెల్లవార్లు నైట్ తిరిగారు.
రైట్. మీ thank Khammam Priyanka వస్తుందంట రానేమో?
మంచిది, వస్తే ప్రజలు ఇంకా భారీ ఎత్తున ఎక్కువ గెలిపిస్తారు.
అవునా?
ప్రియాంకకి అయితే ఎక్కువ ఓట్లు మెజారిటీతో గెలుస్తారు.
ఓకే. మొత్తం మీద చాలా రోజుల తర్వాత టీవీలో కనబడుతున్నాం. మీ ఖమ్మం వాళ్ళతో చెప్పు, ఏం చెప్తావు?
నేను
అందరూ AVM MEDIA చూడాలి, మీరందరూ ఎట్లా మాట్లాడాలో అర్థం.
ఏవి AVM MEDIA ద్వారా మీరందరూ కూడా నాయకులు అర్థం చేసుకొని కాంగ్రెస్కే ఓటేయాలి, కాంగ్రెస్ని గెలిపించాలి. రాష్ట్రంలో పదిహేడు ఎంపీలు అన్న కాడ మినిమం పన్నెండు తగ్గకుండా గెలవాలి తప్పనిసరిగా. ఎందుకంటే నేను తెచ్చాను నేను తెచ్చానని కేసీఆర్ గారు తెలంగాణను, ఆయన లాఠీ దెబ్బలు తినలే, ఆయన బిడ్డ తినలే, కొడుకు తినలే, అల్లుడు తినలే. తెచ్చింది విద్యార్థులు పన్నెండు వందల మంది ప్రాణాలు కోల్పోతే దాని ద్వారా సోనియా గాంధీ గారు ఆలోచించి ఆమె ఇచ్చింది. ఈయన మొత్తం కాంగ్రెస్ పార్టీలు విలీనం చేస్తా టీఆర్ఎస్ పార్టీని అని ఆమె దగ్గర పోయి చెప్పితే దళితుని ముఖ్యమంత్రి చేస్తున్నది, ముఖ్యమంత్రి చేయలే, పార్టీని కలపాలి. నేను తెచ్చాను నేను తెచ్చాను, ఎవరు తెచ్చారు, ఏ లాఠీ దెబ్బలు తిన్నారు. ఉద్యమం మేము అరవై తొమ్మిదిలో అరవై తొమ్మిదిలో ఖమ్మంలో ఫస్ట్ ఉద్యమకారులుగా మేము చేసినాం, ఉద్యమం చేసినాం చాలామంది. మాకు ఇప్పుడు ఆ ఉద్యమకారుల యూనియన్ కూడా ఉంది, దాంట్లో నేను కూడా ఉన్నాను.
ఓకే రైట్. మరి
కాబట్టి ఈయన నేను తెచ్చాను నేను తెచ్చా అదే అబద్ధం. ప్రజలు మొత్తం అర్థం చేసుకొని ఎవరు తెచ్చారు అన్నది దాన్ని అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి.
మనం నువ్వు కాంగ్రెస్ అయినావు కాబట్టి కాంగ్రెస్ గెలిపించమంటావు, టీఆర్ఎస్ టీఆర్ఎస్ టీఆర్ఎస్ని గెలిపించమంటారు. ఓకే సరే, ఏదేమైనా ఖమ్మంలో అన్ని సీట్లు ఎవరు గెలిచారు ఎక్కువ?
మొత్తం ఎమ్మెల్యేలు మొత్తం తొమ్మిది కాంగ్రెస్ గెలిచినాయి, ఒకటి భద్రాచలం టీఆర్ గెలితే ఆయన కూడా దీంట్లోకి వచ్చిండు.
ఓకే, మొత్తం మీద కాంగ్రెస్ గెలుస్తుంది.
పదికి పది.
ఓకే, మరి ప్రియాంక
ప్రియాంక గాంధీ వస్తే ఇప్పుడు ఈ వీళ్ళకంటే ఎక్కువ మెజార్టీకి వెళ్తుంది.
Okay right. రైతులకు కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలని కోరుకుంటున్నాను?
కాంగ్రెస్ పార్టీ రైతులకి రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపల చేస్తుంటుండు, గ్యారంటీ చేస్తాడు. తర్వాత రైతు బంధు కూడా వేస్తాడు. ఇవన్నీ
ఐదు ఎకరాల వరకు వేసిండు.
ఐదు ఎకరాల వరకే వేసిండు, కానీ కదం ఎకరాల వాళ్ళకి గ్యారంటీకి వేస్తాడు. ఈ ఎన్నికల కోడ్ జూన్ నాలుగో తారీఖుతోనే అయిపోద్ది, తర్వాత గ్యారంటీ చేస్తాడు. ఆ నమ్మకం నాకు ఉన్నది. నా ఆత్మకి నాకు మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నా. ఈ మంత్రులు, ముగ్గురు మంత్రులు కూడా ఖమ్మం జిల్లాల ఇవన్నీ పనులు చేస్తారని నమ్మకం ఉంది. గతంలో తుమ్మల గారు చేశారు, సరే ఎంపీగా నామనాగేశ్వర పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఆయనకి ఏమి అవకాశం ఇవ్వలేదు కేసీఆర్.
నువ్వు రైతువేనా? ఇంతకు ఏం పని చేస్తావు?
నేనండి ఒక ఎకరం భూమి రైతుని. ఆ ఎకరం భూమిలో కూడా మూడో లైన్ కింద నా నా భూమి పోయింది. ఇప్పుడు సెంటు భూమి కూడా లేదు. ఉంటే కుంట రెండు కుంటలు ఉంటుంది, అంత తప్ప ఏం లేదు. నేను ఈ రోజు వరకు మా క్యాస్ట్ వడ్డెర రాష్ట్ర నాయకుడిని, నేను రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిని, తర్వాత ఆర్టీఐ సమాచార హక్కు చట్టం జిల్లా వైస్ ప్రెసిడెంట్ని, తోకల నారాయణ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నేనే ఉన్నా. ఇప్పుడు దాకా దానికి కూడా పోతాను. ప్రజల కోసం ఫ్రీ సేవ చేస్తాను ఈ రోజు వరకు. నేను సంపాదించాలంటే ఇలా కోట్లు సంపాదించేవాళ్ళు, నాకంటే వెనక్కి వచ్చిన వాళ్ళు రాజకీయంగా ఎంత ఎన్నో కోట్లు సంపాదించారు. నేను ఈ రోజు వరకు కూడా నేను ఆ రోజు ఇన్న గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లే తప్ప, రెండు గదులు ఇల్లు తప్ప, అది కూడా మొత్తం బెచ్చలు బెచ్చలు రా రాలిపోతున్నాయి ఆ ఇల్లు కూడా. కాబట్టి నాకు అది తప్ప ఆ ఇల్లు కూడా ఇప్పుడు
మరి ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు ఇవ్వమని కోరుకో.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తారని నాకు నమ్మకం ఉంది, గ్యారంటీకి ఇస్తారు.
ఏ పేరు నీ పేరు మళ్ళీ చెప్పు.
నా పేరు చెల్ల హనుమంతరావు, దారేడు గ్రామం, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లా.
చెల్ల హనుమంతరావు. చాలా
ఖమ్మం
ఈయన ఈయన ఖచ్చితంగా తుమ్మల నాగేశ్వరరావు గారు చూసినా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఎవరు చూసినా ఈయనకు పక్క ఇల్లు ఇవ్వాలి. మంచి కార్యకర్త ఈయన. పాపం అంత దూరంకి వెళ్ళి హైదరాబాద్కు ఏవీఎం ఛానల్తో మాట్లాడడానికి వచ్చిండు. Thank you. మరి మీరు మాట్లాడినందుకు ధన్యవాదాలు మీకు.
AVM MEDIA గారికి ధన్యవాదాలు. నన్ను నన్ను ఇంతసేపు మాట్లాడిచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.
Okay, thank you so much. పెద్ద మనిషి మాట్లాడాలనుకున్నాడు. ఖచ్చితంగా ఇలాంటి నాయకులు చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద టీవీలలో మాట్లాడడం కానీ సాధారణ రైతులు కూడా టీవీలలో వచ్చి మాట్లాడే అవకాశం కల్పించడం ఉద్దేశంతో ఈ పెద్ద మనిషితో మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఏం పేరు? మళ్ళీ
చెల్ల హనుమంతరావు నా పేరు.
చెల్ల హనుమంతరావు గారిని మాట్లాడించడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి రైతులు మీరు మాట్లాడాలనుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏవీఎం ఛానల్కి ఫోన్ చేసి రండి. మీ అందరితోటి మీ సమాచారం మీకు మీరు ఏం మాట్లాడాలనుకున్నారో అది నేను ప్రజలకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Thank you very much. చూస్తూనే ఉండండి A V M channel. Thank you very much.